అయ్యో పర్లేదు ఆ, పర్లేదు తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా గంజాయి మత్తు పదార్థాల లేకుండా చేసేటువంటి రాష్ట్రంగా చేయించాలనేటువంటి ముఖ్యమంత్రి గారి సంకల్పం మేరకు రామగుండం కమిషనర్ గారి ఆదేశాల మేరకు మేము ఈ గోదావరిఖని సబ్ డివిజన్ లోపల పూర్తి స్థాయిలో ఈ గాంజా మరియు ఇతర మత్తు పదార్థాలను కంట్రోల్ చేసే దాంట్లో భాగంగా ఈరోజు అందరి మీద కొందరి మీద నిఘా పెట్టడంతో ఈరోజు మంథని ఎస్ఐ ఒక ముగ్గురు వ్యక్తులను గంజాయి రవాణా చేస్తుండగా పట్టుకోవడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తులు ఒక ఇద్దరు మైనర్ బార్లను ప్రోత్సహించి మహారాష్ట్రకు పంపించి వాళ్ళతోటి గంజాయి తెప్పించి ఇక్కడ ఆ, దాన్ని మిగతా వ్యక్తులకు సప్లై చేస్తున్నారు. ఆ క్రమం లోపల ఆ ఇద్దరు మైనర్ బార్లను ఒక ముగ్గురు వ్యక్తులను కూడా మేము పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మైనర్ బార్లు కాబట్టి వాళ్ళ పేర్లు మేము చెప్పడానికి లేదు. చట్టపరంగా వాళ్ళ చట్టపరమైన చర్యలు తీసుకుంటాం తప్ప వాళ్ళ పేర్లు ఆ, బయటకు చెప్పడం జరగదు. ఈ ముగ్గురు వ్యక్తుల నుండి ఆ, దాదాపు రెండున్నర కేజీల గాంజాయి, ఒక రెండు కత్తులు కూడా, ఒక రెండు కత్తులు మూడు సెల్ ఫోన్లు, ఒక బైక్ కూడా మేము స్వాధీనం చేసుకొని ఈరోజు వాళ్ళను కోర్టుకు పంపించడం జరుగుతుంది. ఈ వ్యక్తులను మేము ఇంట్రాగేట్ చేయడంతో దాదాపు ఈ చుట్టుపక్కల మంథని ప్రాంతం లోపల ఇంకొక ఇరవై మంది వరకు ఈ వాళ్ళ పేర్లు పొటెన్షియల్ ఎవరెవరైతే పూర్తి స్థాయిలో గంజాయి తెప్పించి ఇతరులకు అలవాటు చేసి వాళ్ళతో కలిసి తాగి ఎవరెవరికైతే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారో ఇంకొక పదిహేను నుంచి ఇరవై మంది వరకు మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ పరిశోధనలో భాగంగా వాళ్ళను కూడా పూర్తి స్థాయిలో ఆ, గుర్తించి అరెస్ట్ చేసి ఆ, కేసు పకడ్బందీగా కేసు ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ లోపల వాళ్ళను మేము ఈ గాడిదల గండి దగ్గర మాటు వేసి వాళ్ళను పట్టుకోవడం జరిగింది.
వ్యాన్లో
వస్తుండగా పట్టుకోవడం జరిగింది. వాళ్ళను పూర్తి స్థాయి ముగ్గురు ముగ్గురిని ముగ్గురిని ఒకటేసారి తీసుకున్నాం వాళ్ళను ఆ ముగ్గురు చెప్పిన దాన్ని బట్టి మిగతా ఇద్దరిని కూడా మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది.
ఎంతమంది ఒకటేసారి టోటల్ ఇండివిజువల్.
అయితే ఇక్కడ తల్లిదండ్రులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీ యొక్క పిల్లలు వాళ్ళు మైనర్, ఇక్కడ ఈ కేసులో ఇద్దరు మైనర్ పిల్లగాళ్ళు ఉన్నారు. ఆ మైనర్ పిల్లగాళ్ళు ఇద్దరు కత్తులు కూడా తీసుకొని వస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులకు మా యొక్క విజ్ఞప్తి, తల్లిదండ్రులకు పెద్దవాళ్ళకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎటు పోతున్నారు అనేది దయచేసి మీరు నిఘా పెట్టి మీ వల్ల కాకుంటే మాకు చెప్తే మేమైనా వాళ్ళను ఒక పూర్తి స్థాయిలో వాళ్ళను మార్చే దిశలో మేము ప్రయత్నం చేస్తాం. వాళ్ళు పూర్తి స్థాయిలో ఇట్లాంటి కేసులలో ఇరుక్కోక ముందే కనుక మీరు గుర్తించినట్టయితే మీ పిల్లల భవిష్యత్తు, మీ కుటుంబాల భవిష్యత్తు బాగుంటుంది.
మీకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో మేము మీ పేర్లను, మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ, మీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని పూర్తి స్థాయిలో రహస్యంగా ఉంచుతాము. పూర్తి స్థాయిలో ఎవరికి ఇబ్బంది కలగకుండా పరిశోధన చేసి ఎవరైతే సప్లై చేస్తారో, ఎవరైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారో, అందరికీ పంచుతారో, ఎవరైతే పిల్లలకు, స్కూల్ పిల్లలకు కానీ మిగతా వాళ్ళకి కానీ అలవాటు చేయించి తాగించే వాళ్ళు ఉంటారో, మీకు ఏమాత్రం ఇన్ఫర్మేషన్ ఉన్నా మాతో షేర్ చేసుకున్నట్టయితే మేము వాళ్ళను మీ పేర్లు బయటకు రాకుండా మేము వాళ్ళని అరెస్ట్ చేసి ఈ ప్రాంతాన్ని గంజాయి ఫ్రీ ప్రాంతంగా ప్రక- చేసే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మంథని పట్టణం లోపల పిల్లలు కానీ లేకుంటే తల్లిదండ్రులు కానీ ఎవరైనా ఏమాత్రం మీకు చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా దయచేసి మాతో షేర్ చేసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.